హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోజ్, ప్రభావతి నిమ్మకాయని చూసి వణికిపోతూ ఎలా అయినా నిమ్మకాయని బయట పడేయాలి అని గట్టిగా ఫిక్స్ అవుతారు. ప్రభావతి తన చేత్తో ఆ నిమ్మకాయని తీసుకొని బయటికి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా హాల్లో లైట్స్ అన్నీ ఆన్ అవుతాయి. చూసేసరికి బాలు, మీనా, సత్యం, రోహిణి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆల్మోస్ట్ హాల్లో ఉంటారు. ఒక్కసారిగా మనోజ్ అండ్ ప్రభావతి ఇద్దరూ షాకింగ్గా వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. ఏం చేస్తున్నావు ప్రభా అని అడుగుతారు సత్యం. ఏం లేదండి, ఈ నిమ్మకాయ ఇంట్లో ఉంటే చాలా భయంగా ఉంది, అందుకే పడేయాలనుకున్నాను అని అంటుంది. ఏంటి భయంగా ఉందా? భయంగా ఉంటే పడేయాలనుకుంటావా? అంటే నువ్వే తప్పు చేయలేదా అని అడుగుతారు కరెక్ట్గా సత్యం. నేనేం తప్పు చేశానండి, నేనే తప్పు చేయలేదు అని అంటారు. వెంటనే బాలు, అవునమ్మవతి, నువ్వే తప్పు చేయలేదు, నా భార్య నగలని నీ దగ్గర దాచిపెడితే నువ్వు ఈ లక్షలు మింగిన వాడి చేతిలో పెట్టడం తప్పు చేయలేదు, వాడు నగల్ని అమ్మేసినా ఏమీ జరగనట్టు కూర్చున్నావే, నువ్వు తప్పు చేయలేదు. అవునులే అమ్మావతి, నువ్వెలాంటి తప్పు చేయలేదు అని అంటాడు బాలు. రేయ్, నువ్వు నోరు మూసుకోరా, నీ దగ్గర ఏం సాక్ష్యం ఉంది, ఏం సాక్ష్యం ఉందని అలా మాట్లాడుతున్నావు అని అంటుంది ప్రభావతి. సాక్ష్యం లేకపోతే ఎందుకు మీరు చూసి ఆ నిమ్మకాయని గడగడ వణుకుతున్నారు అని అంటాడు బాలు. అంటే అది అని మనోజ్, ప్రభావతి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంక వెంటనే మీనా, ఎందుకు అత్తయ్య గారు ఎందుకు ఇంత సాహసానికి ఒడిగట్టారు, నేను మీకేం పాపం చేశానని ఆ నగలను తీసుకువెళ్ళి మీరు ఎందుకని మనోజ్కిచ్చారు అంటే, ఇంక వెంటనే ఏంటే ఎక్కువగా మాట్లాడుతున్నావేంటి, నేను ఎవరికో ఇవ్వడం ఏంటి, నేను నగలు దొంగతనం చేయడం ఏంటని మీనా పైకి చెయ్యెత్తుతుంది ప్రభావతి. ఇంకా ప్రభావతి చేతిని గట్టిగా పట్టుకుంటారు సత్యం. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. సత్యం ప్రభావతిని గట్టిగా తోసేస్తాడు. ఇంకా తోసేసి మనోజ్ దగ్గరికి వెళ్తాడు. నిజం చెప్పరా, ఆ నగలని అమ్మింది నువ్వేనా అని అడుగుతారు. అంటే నాన్న, లేదు నాన్న, నేను అమ్మలేదు అని అంటాడు మనోజ్. వీడిలా అడిగితే ఎందుకు చెప్తాడు నాన్న వీడికి అని చెప్పి ఇంకా చంప మీద కప్ప టప్ప కొడుతూ ఉంటాడనమాట బాలు. చెప్తా చెప్తా, కొట్టదు కొట్టదు, అవును ఆ నగల్ని అమ్మేసింది నేనే అని అంటాడు మనోజ్. ఒక్కసారిగా సత్యం కుప్ప కూలిపోతారు.
ఎంత ఎంత పాపం చేసావురా పాపిష్టోడా. ఆ నగలను మా అమ్మ ఎంతో కష్టపడి ఒక కోడలికి ఉండాలి అని మీనా ఇంటి పరిస్థితిని తెలుసుకొని మీనాకి ఆ నగలు చేయించింది. ఎలాగో మీనాని పెళ్లి చేసుకుంటానని కట్నం డబ్బులతో వెళ్ళిపోయావు. బాగా అప్పుల్లో మునిగిపోయి మోసపోయి ఇంటికొచ్చావు. నీ దారి నిన్ను చూసుకోరా అని అందరూ వదిలేస్తే ఇంత ఇంత అన్యాయం చేస్తావా? నగలని కొట్టేసే కసాయివాడు నా కడుపున పుట్టాడు అనడానికే నాకు చాలా బాధగా ఉంది. రేయ్ పోరా పోరా ఇంటి నుండి, నీకు ఇంట్లో ఉండే అర్హత ఒక్క నిమిషం కూడా లేదు అని అంటారు సత్యం. ఏవండి అనండి. ఏ ఛీ, ఇంకొక్క మాట నువ్వు మాట్లాడినా నేను ఊరుకోను ప్రభావతి. ఎందుకంటే వాడు అడుగుతాడు, వాడికి మోసం చేయడం చిన్నప్పటి నుండి అలవాటు. నువ్వెక్కడ గాడిదలు కాస్తున్నావు? వాడు నగలు అడిగిన వెంటనే తప్పురా వెదవా, ఇవి మన ఇంటి కోడలి నగలు, ఇవి ఇస్తే మనం తలెత్తుకొని తిరగలేమని చెప్పాల్సిన పెద్ద మనిషివి నువ్వే వాడి చేతిలో మీనా నగలని పెట్టావంటేనే నువ్వెంత దిగజారిపోయావో తెలుసుకో ప్రభా అని అంటారు సత్యం. ఇంక ప్రభావతి ఎలాగో అది వేసుకోనంది కదండి, తనకి నగలు ఇష్టం లేదనింది కదా అని అనేసరికి ప్రభావతి చెంప పగల కొడతారు సత్యం. వేసుకోనడం తన సంస్కారం, అలా అని నగలని అమ్ముకుంటావా? ఏ నీ నగలు ఇవ్వచ్చు కదా, నీ నగలు ఇవ్వచ్చు కదా వాడికి, ఇస్తే వాడు ఎప్పుడొకప్పుడు తిరిగి ఇస్తాడనే నమ్మకంతోనే కదా వాడికి ఇచ్చావు, ఇవ్వచ్చు కదా నువ్వు అని అంటే అమ్మో నా నగలు అని అంటుంది కదా. మరి అదే నేను మాట్లాడుతుంది. చూడు ప్రభా, నువ్వు చేసింది తప్పు, ఇంకా వీడు నా దృష్టిలో చచ్చిపోయినట్టే లెక్క, పోరా బయటికి అని అంటారు మనోజ్ని సత్యం. ఇంకా వెంటనే మనోజ్ సత్యం కాలు పట్టుకుంటాడు. నాన్న నాన్న వద్దు నాన్న, నేను బయటికి వెళ్ళలేను నాన్న, నన్ను బయటికి పంపించొద్దు నాన్న అని అంటారు. వెంటనే పాపం మీనా కూడా అవును వద్దు వద్దు మావయ్య గారు, ఆయన్ని బయటికి పంపించొద్దు, ఆయన బయటికి వెళ్ళాల్సి వస్తే ఖచ్చితంగా రోహిణి కూడా వెళ్ళాలి. ఈ ఇంటి కోడలు బయటికి వెళ్ళి ఉండడం అంటే ఈ ఉమ్మడి కుటుంబం ముక్కలైనట్టే. కాబట్టి నా వల్ల ఈ ఉమ్మడి కుటుంబం ముక్కలవ్వడం నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు మావయ్య గారు, వాళ్ళని వదిలేండి మావయ్య గారు అని అంటుంది. చూసావరా, విన్నావా, చెవులు బాగా పనిచేస్తున్నాయా? నీ నగలని, తన నగలను నువ్వు కొట్టేసినా, తన నగలని అమ్మేసినా నీపై జాలి చూపిస్తుందిరా మీనా. మీనా కాళ్ళు కడిగి ఆ నీళ్లు నీ నెత్తిపై చల్లుకున్నా నీకు ఈ జన్మలో అలాంటి బుద్ధి రాదు, ఎందుకంటే నువ్వు అలాంటి అమ్మకి పుట్టావు కాబట్టి అని ప్రభావతి వైపు చూస్తూ ఉంటారు. ఇద్దరు స్వార్థపరులు, ఆశబోతులు, మీ ఇద్దరికీ తగిన శిక్ష ఎలా వేయాలో నాకు అర్థం కావట్లేదు అని గట్టిగా చెప్తారనమాట. అలా సత్యం అంకుల్, మీరు ఎలాంటి డెసిషన్ తీసుకోవద్దు అంకుల్, బయటికి వెళ్ళాలి అంటే మాకు ఇప్పటికిప్పుడు కష్టంగా ఉంటుంది కదా అని అంటుంది రోహిణి. సరే, నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. ఆ 4 లక్షల్ని రెండే రెండు రోజుల్లో తిరిగి ఇవ్వాలి. చూడు ప్రభావతి, ఇప్పుడు చెప్తున్నాను. అమ్మ శృతి, బీరువాలో ఉన్న నగలు నువ్వు తీసుకోమ్మా, వెళ్ళి బ్యాంక్ లాకర్లో పెట్టుకోండి. ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు. ఎవ్వరి నగలనైనా ఇలాగే దొంగతనం చేస్తుంది. బీరువాలో ఉన్న అన్ని నగలు తీసుకోండి. ఇప్పటి నుండి ఈ ప్రభావతిని ఒక పని మనిషిలానే చూడండి. తను అత్త కాదు. ముఖ్యంగా మీనా, నీకు చెప్తున్నానమ్మా, నువ్వింక ఈ ఇంట్లో ఎలాంటి పని చెయ్యాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకు గౌరవం లేని చోట అది అత్తిల్లు కాదు స్వర్గమైనా నువ్వక్కడ నీవిలాగే ఉండాలి. కాబట్టి నేను చెప్పేది అందరూ పాటించండి. రేపు నేను ఇంకో నిర్ణయం తీసుకుంటానని ఇంకా గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట సత్యం. అమ్మయ్యా, తప్పించుకున్నాను, లేకపోతే ఇంట్లో నుండి ఎక్కడ గెంటేస్తారోనని భయపడ్డాను అమ్మా అని అంటాడు మనోజ్. ఒక్కసారిగా మనోజ్ చెంపపై కొడతారు. ప్రభావతి, ఛీ, నీ వల్ల నేను ఎన్ని ఎన్ని తిట్లు పడ్డాన్రా, ఛీ అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట ప్రభావతి. ఇంకా రోహిణి, ఆ డబ్బుల్ని నువ్వే ఎలా అయినా అరేంజ్ చేయాలి రోహిణి, నీకు తెలుసు కదా నా పరిస్థితి చాలా కష్టంగా ఉంది రోహిణి అని అంటారు. ఇప్పటికిప్పుడు అడిగితే నా దగ్గర ఎక్కడుంటాయి మనోజ్, అయినా డబ్బులు నేను ఎలా ఇవ్వగలను, అవి ఎలా వస్తాయి అని అంటారు. అదే మీ నాన్నగారిని అడగచ్చు కదా, 4 లక్షలే కదా ఇచ్చేస్తారు కదా అని అంటాడు మనోజ్. ఇదే ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ప్రభావతి కామాక్షి దగ్గరికి వెళ్తుంది. వదినా అని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది ప్రభావతి, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతారు. మా ఇంట్లో మా గురించి తెలిసిపోయింది, ఆయన నన్ను అసహించుకుంటున్నారు వదిన అని ఏడుస్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా ప్రభావతి చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని అంటారు కదా, అది ఇదే. అయినా నీకు అప్పటి నుండి చెప్తూనే ఉన్నాను ఇలాంటివి చెయ్యొద్దు దొరికిపోతారు అని. చూసావా, ఇప్పుడు నీకే కదా ప్రాబ్లం అయింది. అయినా మనోజ్ని నువ్వు పెంచడమే సరిగ్గా పెంచలేదులే అని అంటుంది ప్రభావతితో కామాక్షి. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు, ముందు నాకు ఏదో ఒకలా ఈ సమస్య నుండి బయటపడ్డం కావాలి అని అంటారు. బయటపడ్డం కావాలా, ఎలా పడతావు అని అడుగుతారు. అదే 4 లక్షలు అప్పెక్కడ దొరుకుతుందో తెలియాలి, ఎందుకంటే అప్పుడే నేను ప్రశాంతంగా ఆ డబ్బుల్ని హ్యాపీగా తనకి ఇవ్వచ్చు అని అంటారు. 4 లక్షలు అప్పు కావాలా? ఏ నీ అబ్బాయి తీర్చలేడా? దున్నపోతలా ఉన్నాడు కదా, వాడు తీర్చచ్చు కదా అని అంటుంది కామాక్షి. కామాక్షి అని అంటుంది. అవును వదినా, తప్పేముంది, ఇన్ని రోజులు నీ గారాబం వల్లే మనోజ్ గాడు ఇంత చెడిపోయాడు. ఇప్పటి నుండైనా వాణ్ణి సరైన దారిలో పెట్టు, అప్పుడే ప్రశాంతంగా ఉంటారు. లేదు అంటే ఇంక నువ్వు అయిపోయినట్టే అని గట్టిగా చెప్తుంది కామాక్షి. కానీ నాకేం చేయాలో అర్థం కావట్లేదే అని ఆలోచనలో పడుతుందన్నమాట ప్రభావతి. ఇది ఇలా ఉండగా మనోజ్ ఫుల్గా నిద్రపోతూ ఉంటాడు. సత్యం మనోజ్ దగ్గరికి వచ్చి మనోజ్ మొహం మీద వాటర్ కొడతారు. నాన్న ఏం నాన్న అని అంటారు. ఏరా ఈ రూమ్లో పడుకుంటున్నావేంటి, వెళ్ళు వెళ్ళు అని అంటారు. వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తాను నాన్న అని అంటారు. నువ్విక్కడ నిద్రపోవడానికి వీల్లేదు, ఇవాటి నుండి ఈ గది బాలుది మీనాది. మీరు వాళ్ళకి చేసిన అన్యాయం దగ్గర ఇది చాలా చిన్న విషయం. ముందు ఈ గదిని ఖాళీ చేసి బాలు మీనాకి ఇవ్వు అని అంటారు. రోహిణి మావయ్య గారు అది కాదు అని అంటుంది. అమ్మ వద్దమ్మా, మనిషికొక మాట గొడ్డుకొక దెబ్బ అంటారు. అందుకే తనకే ఖచ్చితంగా ఇలాంటి శిక్ష పడాలి. ఇంకా మీనా బాలు చూస్తూ ఉంటారు. వెళ్ళండి రూమ్లోకి వెళ్ళండి అని అంటాడు మనోజ్. ఏంట్రా నువ్వు పర్మిషన్ ఇచ్చేది? ఆయన లక్షలు మింగావు, మా భార్య నగలు కూడా మింగావు, నీలాంటి వాడికి నాన్నే కరెక్టరా అని చెప్పి బాలు అంటాడు. ఇంకా వెంటనే సత్యం మనోజ్ రెడీ అయిన తర్వాత ఆఫీస్కి బయలుదేరుతారు. ఫర్నిచర్ షాప్కి వెళ్ళి మొత్తం చూస్తూ ఉంటారు. ఇంకా సత్యం ఫర్నిచర్ షాప్లో ఉన్న స్టాఫ్తో మాట్లాడుతూ ఉంటారు. బాబు ఈ షాప్లో బిజినెస్ ఎలా నడుస్తోంది అని అడుగుతారు. అంటే పర్లేదు సార్ అని అంటారు. మనోజ్ నువ్వు బయటికి వెళ్ళరా అని అంటాడు. నాన్న అని అంటాడు. వెళ్ళు అనేసరికి వెళ్ళిపోతారు. చూడు, నేను వచ్చింది ఇక్కడ ఎండి కొడుకుగా కాదు, తండ్రిగా కాదు, ఒక సాధారణమైన వ్యక్తిగా. మా అబ్బాయి గురించి నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. వాడి గురించి మీరు చెప్పండి, నేను వింటాను. మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. చెప్పండి, షాపులో గిరాకీ ఎలా ఉంది అని అడుగుతారు సత్యం. సార్ మీరు అడుగుతున్నారు కాబట్టి నిజం చెప్తున్నాం సార్. అసలు మనోజ్ సార్కి ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియదు సార్. ఎందుకంటే చాలాసార్లు కస్టమర్లు వచ్చి కొంచెం బార్గెన్ చేస్తూ ఉంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళనేమో నీది కొనే మొహమేనా, అసలు నువ్వు కొంటావా, నేను ఇంతే రేటు, నేను ఒక్క రూపాయి కూడా తగ్గించను, ఏం చేసుకుంటావో చేసుకో అని పొగరుగా మాట్లాడి వాళ్ళని బయటికి పంపించేస్తారు సార్ అని అంటారు ఒక స్టాఫ్. అది మాత్రమే కాదు సార్, మాకు జీతం ఇచ్చేది 10,000, కానీ మాతో కూలీ పని కూడా చేపిస్తున్నారు సార్. అసలు మేము చదువుకున్న వాళ్ళం కదా, అలాంటప్పుడు మాకు ఆ వర్క్ చేయాలంటే ఎలా ఉంటుంది సార్? మీరే ఒకసారి ఆలోచించండి. దానికి సపరేట్గా పెట్టుకుంటారు కదా ఏ షాప్లో అయినా. అలా కాకుండా మాతోనే అన్నీ చేపిస్తూ శాలరీ పెంచమంటే మాత్రం చాలా మాటలు అంటారు సార్ అని అంటారు.
ఇంకా అలా ఒక్కొక్కటి మనోజ్ గురించి చెప్తూ ఉంటే ఆలోచనలో పడతారు సత్యం. ఇంకా వెంటనే మనోజ్ దగ్గరికి వస్తారు. చూడు మనోజ్, ఇన్ని రోజులు రెక్కలు వచ్చిన పక్షివి కదా అని నిన్ను వదిలేశాను, కానీ ఇప్పుడు అర్థమైంది నిన్ను వదిలిపెట్టకూడదని. నీ గురించి ఖచ్చితంగా నేను ఒక నిర్ణయం తీసుకోవాలని. అందుకే నీ పేరుపై ఉన్న షాప్ని 4 లక్షలు ఇచ్చి నువ్వు తీర్చుకుంటావా లేదా, మీనాకి 4 లక్షలు అరేంజ్ చేస్తావా లేదా అంటే, నాన్న కొంచెం టైం పడుతుందని చెప్పాను కదా, నా దగ్గర డబ్బులు ఉండాలి కదా అని అంటాడు మనోజ్. సరే అయితే ఒక పని చేయి, ఈ షాపుని 2 భాగాలుగా విభజించి ఒక భాగం మీనా పేరుపై రాయి అని అంటారు. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటారు. అవును నిజమే మాట్లాడుతున్నాను, నీకెలాగో 4 లక్షలు డబ్బులు ఇవ్వలేవు కదా, ఈ విషయం నేను ఎక్కడ చెప్పమన్నా చెప్తాను, వెళ్దామా చెప్పమంటావా అని అంటారు. నాన్న అది కాదు నాన్న అని అనేసరికి ఇంకింటికి వెళ్ళిపోతారనమాట సత్యం. మనోజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి ఆ మీనా, చదువురాని ఆ మీనాకి నా షాప్ రాసివ్వాలా, నేనెందుకు రాసివ్వాలి, నేను అస్సలు రాసివ్వనని చెప్పి ఇంకా చాలా గట్టిగా ఫిక్స్ అవుతాడనమాట. అలా వెంటనే తనైతే మనోజ్ అయితే ఇంకింటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఏమైంది మనోజ్ అని అడుగుతారు ప్రభావతి. అమ్మా నీకు విషయం తెలుసా, నాన్న నేను ఎప్పటికీ తన కప్పు తీర్చలేనని చెప్పి తన్ని నా షాప్లో సగభాగం రాసివ్వమంటున్నారు నాన్న అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట ప్రభావతి. ఏంటండి మీరు చేస్తున్నది, ఏంటి సగభాగం రాసివ్వాలా, అలా ఎలా రాస్తాడు, అయినా ఆ డబ్బులు ఎవరివి, మనోజ్ వాళ్ళ ఆ మావయ్య ఇచ్చింది, ఆ డబ్బులు తను ఎలా తీసుకుంటుంది అని ఇంకా అడుగుతుంది ప్రభావతి. ఇంకా మనోజ్ రోహిణి ఇద్దరూ ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటారు. రోహిణి, అవును కదా అంకుల్, అయినా మా నాన్న రాసిచ్చిన డబ్బులతో 30 lakhsతో మేము షాప్ కొనుక్కున్నాం, అలాంటిది ఇది ఎలా అలా అవుతుంది అని గట్టిగా అడుగుతుందనమాట రోహిణి. ఇంకా వెంటనే శృతి చూస్తూ ఉంటుంది. రోహిణి మొహంలో ఉన్న కంగారు చూస్తుంటే ఏదో రాంగ్గా ఉందే అని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అలా వెంటనే తనైతే ఇంకా ఒక్కసారిగా చూస్తూ ఉంటాడు. వెంటనే బాలు, ఏంటి ఆ షాపు మీదేనా, నిజంగా మీ నాన్న ఇచ్చిన డబ్బులతో నా షాప్ కొన్నారా అని అడుగుతారు. అవును నిజమే, ఏ నీకు అబద్ధమని ఎవరైనా చెప్పారా అని అడుగుతాడు. వెంటనే అక్కడికి ఇంకా అలా తన్నైతే తీసుకొస్తారు బాలు. ఇంకా అలా కల్పన రాగానే ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఏది ఒకసారి ఇప్పుడు చెప్పు, ఈవిడ మొహం చూసి చెప్పు, నిజంగానా, నిజంగా నువ్వు ఇలా బిహేవ్ చేసావా, నిజంగా ఈ షాపు మీ మావయ్య ఇచ్చిందా అని అడుగుతారు. అంటే అది అని అనేలోపు సత్యం, ఛీ, నా డబ్బులు తీసుకువెళ్ళిందే కాకుండా ఇప్పుడు ఈ డబ్బుల్ని ఇలా ఇలా నీ మావయ్య వాళ్ళు ఇచ్చారని ఇంత కలరింగ్ ఇస్తున్నావంటే అసలు మీరు మనుషులే కాదు అని చెప్పి ఇంకా కల్పన కూడా రావడంతో క్లియర్గా తెలుసుకుంటారనమాట. ఇంకా తెలుసుకొని ఇంకా అలా షాప్ ఇచ్చిన 45 లక్షలు కల్పన ఇచ్చిన డబ్బులని తెలుసుకొని తన డబ్బులు తనకి తిరిగి వచ్చేసాయని తెలుసుకున్న ప్రభావతి ఫ్యామిలీ అయితే ఆ షాపుని 3 భాగాలుగా చేసి ఇంకా ఖచ్చితంగా ముగ్గురికి వాటా రావాలి అని గట్టిగా ఫిక్స్ చేస్తారు సత్యం. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారు మనోజ్ అండ్ రోహిణి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.